హైదరాబాద్ నగరంలో బెంగళూరు హైవేకి దగ్గర ఏరియాల్లో పెట్టుబడులు పెడితే ఖచ్చితంగా భారీ లాభాలని సొంతం చేసుకోవచ్చు బెంగళూరు హైవేకి విపరీతమైన డిమాండ్ ఉందనే చెప్పాలి ఎందుకంటే హైదరాబాద్లో ఆ హైవే నుంచి రోడ్డు రైలు విమాన మార్గాలు మూడు ఉన్నాయి కనుక అక్కడ డబ్బులు ఇన్వెస్ట్ చేస్తే భారీ లాభాలు పొందవచ్చని తెలుస్తుంది ఇక శంషాబాద్ విమానాశ్రయానికి దగ్గరగా ఉంది బెంగళూరు హైవే అలాగే మహబూబ్ నగర్ దాకా ఎంఎన్టీఎస్ ట్రాక్ కూడా పూర్తయింది అంతకు ముందు ఫలక్ నామా దాకే ఎంఎన్టీఎస్ రైళ్లు నడిచేవి ఇప్పుడు శంషాబాద్ దగ్గర ఉన్న ఉందానగర్ దాకా రైళ్లు నడుస్తున్నాయి శంషాబాద్ నుంచి కొత్తూరు మీదుగా షాద్ నగర్ దాకా మెట్రో రైలు ప్లాన్ కూడా ఉంది మెట్రో రైలు వస్తే హైదరాబాద్ లో పనిచేసే ఉద్యోగులకు డైరెక్ట్ కనెక్టివిటీ ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి ఇక్కడ డబ్బులు పెట్టుబడి పెడితే భారీ లాభాలు సొంతం చేసుకోవడం ఖాయం లో అమెజాన్ మైక్రోసాఫ్ట్ ఎయిర్టెల్ డేటా సెంటర్లు యూనివర్సిటీలు అంతర్జాతీయ పాఠశాలలు అంతర్జాతీయ హాస్పిటల్ వంటి దిగ్గజాలు ఉన్నాయి భవిష్యత్తులో ఇంకా చాలా కంపెనీలు పరిశ్రమలు కూడా వచ్చే అవకాశం పుష్కలంగా ఉంటుంది భవిష్యత్తులో ఎన్నో లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి పెట్టుబడిదారులకు మంచి వార్త ఏంటంటే షాద్ నగర్ ఏరియాలో స్థలాలు తక్కువ ధరకే అందుబాటులో ఉన్నాయి రాబోయే పది సంవత్సరాల కాలంలో ఈ ఏరియాలో కంపెనీలు పరిశ్రమలు పూర్తవుతాయి అప్పుడు ఖచ్చితంగా అందులో పనిచేసే ఉద్యోగులు ఇక్కడ స్థిరపడతారు ఇక్కడ నివాస స్థలాలకు ఇండ్లకు డిమాండ్ భారీగా పెరుగుతుంది అప్పుడు స్థలాల ధరలు కూడా ఇప్పుడు పెట్టిన పెట్టుబడికి పది రెట్లు పెరుగుతాయని తెలుస్తుంది ఇప్పుడు షాద్ నగర్లో చదరపు గజం పదిహేడు పైనే ఉంది అయితే కస్టమర్ల శ్రేయస్సే పరమావధిగా ముందుకు వెళుతున్న సన్ రైజ్ ఇన్ఫ్రా ప్రాపర్టీస్ ప్రవతి లిమిటెడ్ మాత్రం గజం కేవలం పద్నాలుగు వేల రూపాయలకు అందించడం జరుగుతుంది అది కూడా అన్ని గవర్నమెంట్ అప్రూవల్స్ తో రేరా పర్మిషన్తో అద్భుతమైన డెవలప్మెంట్ తో కేవలం పద్నాలుగు వేల రూపాయల గజం అంటే ఈ మూమెంట్లో ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షలు పెట్టుబడి పెట్టి స్థలం కొంటే దాని విలువ పదేళ్ల తర్వాత ఏకంగా కోటి రూపాయలపైనే అవుతుందని చెప్పవచ్చు పదేళ్లలో తొమ్మిది రెట్లు పెరుగుతుంది మరి ఇంకెందుకు ఆలస్యం స్థలం మీద ఇన్వెస్ట్ చేయాలనే ఆలోచన ఉంటే ఖచ్చితంగా మీరు సన్ రైజ్ ఇన్ఫ్రా ప్రాపర్టీస్ ప్రవతే లిమిటెడ్ ని సంప్రదించండి అద్భుతమైన లాభాలను తెచ్చిపెట్టే భూమిని సొంతం చేసుకోండి